నిరుపేదల ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని పేదలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. నియోజకవర్గ పరిధిలో సీఎం సహాయ నిధి ద్వారా చెక్కులను లబ్ధిదారులకు అందించారు. పిఠాపురం మండలానికి సంబంధించి ఏడుగురు లబ్ధిదారులకు సుమారు ఐదు లక్షల రూపాయల చెక్కులను వర్మ అందించారు. కాగా కూటమి ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకు ఇద్దరు గన్మెన్లను కేటాయించింది. ఆయన త్వరలో కేబినెట్ పదవి లభించనుంది అని నియోజకవర్గంలో ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ గన్మెన్ల కేటాయింపు ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు అల్లవరపు నగేష్, రాయుడు శ్రీను, కోళ్ల బంగారుబాబు, పట్టణ అధ్యక్షుడు బొజ్జ సతీష్, సోము సత్యబాబు, గుణం మైథిలి, కొర్రుప్రోలు సీను, కంచుమర్తి సీను తదితరులు పాల్గొన్నారు.
ఇమిడిశెట్టి రేవతి, కంచుస్తంభం శ్రీను, అందుగుల బేబీ. అలాగే పిఠాపురం రూరల్కి సంబంధించి మేడపాటి అప్పారావు గారు, దుగ్గన గంగాభవాని, నంద్యాల నాగలక్ష్మి వీరందరికీ కలిసి సుమారు టోటల్గా ఐదు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వారి యొక్క ఆరోగ్య ఖర్చుల నిమిత్తం పంపించారు. మరి మన నియోజకవర్గం తరపున వీరందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వీరందరూ ఆరోగ్యంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లేఖ వారికి ఇవ్వడం జరిగిందని.